వాళ్ళని ఏ పేరు ఉండాలి. మీకు అందరికి ఇచ్చిన ఇప్పుడు ఇట్లా అనగానే వ్యవసాయం క్యాసెట్ తీసి క్యాసెట్ వేసి
ఆ? చిన్న ఎక్కడ ఎక్కడ ఉంటావు? సిటీలో ఉంటావు? సిటీలో అంటే
రోజు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో, అదేవిధంగా జనగామ జిల్లాలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాలలో రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలలో పుస్తెల తాళ్లను దొంగతనం చేసేటువంటి ముఠా, అదేవిధంగా మామూలుగా ఆరు బయట నిద్రిస్తున్న వారిని టార్గెట్ చేసుకొని వాళ్ళ మెడలో ఉన్నటువంటి ఆభరణాలను దొంగతనం చేసే ముఠాని మనం అర్వపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు అర్వపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ సిబ్బంది, సిసిఎస్ సిఐ శివకుమార్ అండ్ అదేవిధంగా సిసి సిఐ నాగారం పర్యవేక్షణలో ప్రధానంగా చూస్తే ఈరోజు మధ్యాహ్నం పూట అర్వపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నప్పుడు నలుగురు రెండు బైకుల మీద అనుమానాస్పదంగా తారసపడినప్పుడు ఇమీడియట్లీ మనం వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ ఆధీనంలో ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి బంగారు ఆభరణాలు, యాభై వేల రూపాయల విలువైనటువంటి వెండి ఆభరణాలు మనకు లభ్యమైనవి. వాళ్ళని మనం మనదైన శైలిలో ప్రశ్నిస్తే వాళ్ళు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో మరీ ముఖ్యంగా నాగారం సర్కిల్, అదేవిధంగా తుంగతుర్తి సర్కిల్ ఏదైతే మర్రిపేట టు నకిరేకల్ హైవే ఉంటుందో ఆ హైవేకు అటువైపు ఇటువైపు టార్గెట్ చేసుకొని రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలల్లో ఉన్నటువంటి బంగారం ఆభరణాలని వీళ్ళు టార్గెట్ చేసుకోవడం జరిగింది. కొన్ని కేసులలో ఇంట్లో కూడా దొంగతనంగా ప్రవేశించి అక్కడ ఆభరణాలను దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా నలుగురు అఫెండర్స్ ఉన్నారు. ఓలేటి మహాలక్ష్మాలారావు, గద్దెడ సురేంద్ర, అల్లేటి రాజేష్, కేంద్ర రాఘవేంద్రరావు. వీళ్ళందరూ కూడా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా చెందినటువంటి ఈ నలుగురు అఫెండర్లు. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా కేసులు ఉన్నాయి. మనము వీళ్ళు చాలా నొటోరియస్ అఫెండర్స్. ఇందులో ఏ వన్గా ఉన్నటువంటి మహాలక్ష్యాలరావు కాకినాడ జైలు నుంచి తప్పించుకొని రావడం జరిగింది. ఇతని మీద ముప్పై ఏడు కేసులు రెండు రాష్ట్రాల్లో నమోదై ఉన్నాయి. ఇతను జైలు నుంచి తప్పించుకొని ఉన్నాడు. ఏటుగా ఉన్నటువంటి సురేంద్ర మీద పదహారు కేసులు ఉన్నాయి. ఏ త్రీగా ఉన్నటువంటి రాజేష్ మీద ఏడు కేసులు ఉన్నాయి. ఏ ఫోర్గా ఉన్నటువంటి రాఘవేంద్రరావు మీద మనం ఎన్ని కేసులు ఉన్నాయనేది పరిశీలించడం జరుగుతుంది. సో వీళ్ళందరూ మన జిల్లాలో చాలా వాంటెడ్గా ఉన్నారు. ఈరోజు సిసిఎస్ అదేవిధంగా అర్వపల్లి పోలీస్ స్టేషన్ సంయుక్తంగా నిర్వహించినటువంటి తనిఖీల్లో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఆధీనంలో ఐదు లక్షల యాభై వేల రూపాయల విలువైనటువంటి బంగారు వెండి ఆభరణాలు, అదేవిధంగా రెండు బైకులని, నాలుగు సెల్ ఫోన్లను సీజ్ చేసి ఈరోజు మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఓపెన్గా డోర్లు ఓపెన్ ఉన్న ఇండ్లను టార్గెట్ చేసుకుంటారు, ఒంటరిగా ఉన్నటువంటి ఇండ్లను టార్గెట్ చేసుకుంటారు. వీళ్ళు ఎలాంటి బ్రేకింగ్ లేకుండా లోపలికి ప్రవేశించి అక్కడ ఎవరైతే నిద్రిస్తున్నారో వాళ్ళ మెడలో నుంచి బంగారు ఆభరణాలని దొంగిలించడమే వీళ్ళ ఎంఓ.
వాళ్ళకైనా మొత్తం అట్లేం లేదు.
వాళ్ళు పడుకొని ఉన్నప్పుడు గాఢ నిద్రలో మనకి వీళ్ళు చేసిన దొంగతనాల్లో మనకు అరవపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రెండు కేసులు ఉన్నాయి. మొత్తం మీద మన సూర్యాపేట ఇప్పుడు వీళ్ళు తొమ్మిది కేసులు మనకు డిటెక్ట్ అవుతున్నాయి. ఇందులో సూర్యాపేట జిల్లాకు సంబంధించి నాలుగు కేసులు, జనగామ జిల్లాకు సంబంధించి ఒకటి, నల్గొండ జిల్లాకు సంబంధించింది ఒకటి, అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మూడు కేసులు మనం ఇప్పుడు డిటెక్ట్ చేస్తున్నాం. మొత్తం తొమ్మిది కేసులు. ఈ నాలుగు కేసుల్లో కూడా మనకు నాగారంలో ఒకటి, అరవపల్లిలో రెండు, తుంగతుర్తిలో ఒకటి. ఇక్కడ ఆ మహిళల మెడలో నుంచి తెంపుకొని పోతున్నప్పుడు వీళ్ళ వెంటబడడం కూడా జరిగింది.
అంటే ఎవరైనా గాయపరచడం కానీ దాడి.
ఏం లేదు ఆ ఏరియాలో, ఎందుకంటే మన వాళ్ళు కాదు కదా. సో మొత్తం డీటెయిల్స్ తీసుకొని చదువుకున్న వాళ్ళే వీళ్ళంతా కూడా. ఇప్పుడు మహాలక్ష్మారావు ఇరవై మూడేళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఆరేళ్ళు, అంతా యంగ్స్. వీళ్ళు నేరాలను చేయడము ఎందుకు చేస్తున్నారు? ఈజీ మనీ కోసం, విలాసాల కోసం. సో వచ్చిన మనీ తోటి మంచి లావిష్ లైఫ్ జీవించాలి అనేటువంటిది వీళ్ళ కోరిక. సో ఎన్ని అఫెన్సులు చేసినా వీళ్ళలో ప్ర పరివర్తన అనేది రాలేదు. సో వీళ్ళ మీద మనం ఇన్ని కేసులు ఉన్నాయి కాబట్టి పీడీ యాక్ట్ పెట్టి ఇంకా తీవ్రమైనటువంటి నేరాల కింద బుక్ చేయడానికి మనం పరిశీలిస్తున్నాము. మనం ఏంటంటే మన ఏరియాలో వీళ్ళు ఎక్కడెక్కడనో అంతర్రాష్ట్ర ముఠా ఇది. యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చేసే ముఠాని మనం టార్గెట్ చేసుకొని వీళ్ళ మీద నిఘా పెట్టుకొని ఈరోజు మనం అప్రహెండ్ చేయడం జరిగింది. అందులో C C S staff C I, S I Harikrishna and వాళ్ళ యొక్క స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి వీళ్ళ మీద, ఎందుకంటే కంటిన్యూస్ రోజుల తరబడి నిఘాలో ఉంటే తప్ప వీళ్ళకి దొరికే పరిస్థితి లేదు.
మొన్న ఆదివారం కాక పైన ఆదివారం దొంగలు పట్టారు సార్ ఇంట్లో. వాళ్ళు నైటు ఒకటి ఒకటిన్నరకు వచ్చారు సార్. వచ్చేసి డైరెక్ట్ ముందు ఒక డోర్ ఉంటే డోర్ ఏలుతో ఇట్లా పెట్టి తీసిరు సార్. తీసి లోపలికి వచ్చారు. లోపల రాగానే బీరో లాక్ తీసిరు, ఒక లాక్ తీసిరు. మెయిన్ లాక్ తీయగానే లాక్ మన నెక్లెస్ దొరికింది సార్. నెక్లెస్ జోలు వేసుకొని మొత్తం బంగారం మొత్తం తీసి డెకోల మంచం మీద వేస్తామని మా పాప లేచింది. ఇంకో లాకర్ తీయబోతామని పాప లేచింది. పాప లేచి మమ్మీ మమ్మీ దొంగలు పడ్డారు దొంగలు పడ్డారు అని మొత్తుకుంటాగానే మా పాప అనేది మేము లేచినాం. లేవగానే అంటే దాకా మా ఎప్పుడు దొంగ దొంగ అనడం ఎమ్మటే ఫరార్ అయ్యి రోడ్ ఎక్కింది సార్. రోడ్ ఎక్కంగా మేము కూడా రోడ్ ఎమ్మటి ఉరికిన అంతలో కారు వచ్చింది. కారు అంటే వెళ్ళిపోయిండు, కారు దాటిపోయిండు. ఎమ్మటే బైక్ వేసుకుని ఎంట దాకినాం సార్ మేము. ఎంట దాకంగానే మాకు ఆ స్పీడ్ దొరకలేక మాకు మాదారం నకిరేకల్ దాకా పోయినాం కారు వేసుకొని. వాళ్ళు మాదారం కాంచె క్రాస్ అయ్యారు సార్. మాదారం కాంచి కొద్దిగా ఆ బంక్ కాంచి లోన పోయారు. మళ్ళీ మాదారం కూడా చేసిరట. ఇక నైటే మూడు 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 అయినట్టు సార్ మొత్తం చేసింది.
ఏ ఊరు మీది?
మాది అరవపల్లి సార్, అరవపల్లి మాది.
హ్మ్.
సంతోషం సార్, మాకు పట్టించి దోలాడిచ్చినందుకు అందరు సార్లకి దండాలు. మాకు మంచిగా చేసినందుకు మాకు సంతోషంగా ఉంది సార్.
హ్మ్.
మా మీద అంటే కొద్దిగా ఉండి కొంతమందికి దొరకక కూడా ఏం లేళ్ళు కూడా గడిచినాయి.
హ్మ్.
మాకు వారం రోజుల్లోనే మాకు రికవరీ చేసి మాకు మా వస్తువులు మాకు ఇస్తారు. మా మాకు చాలా సంతోషం అవుతుంది సార్. పోలీసు వాళ్ళ మీద అయితే మాకు చాలా సంతోషంగా ఉంది సార్. అంతే సార్.
రైట్.